మోదీ గారు ఒక వ్యక్తి కాదు భారతదేశాన్ని విశ్వగురువుగా మారుస్తున్న ఒక శక్తి కనీసం దండం పెడితే నమస్కారం పెట్టినటువంటి సంస్కారం ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అధీన అహంకారం భార్యనే చూసుకునేవాడు దేశాన్ని ఏం కుటుంబాన్ని చూసుకునేవాడు దేశాన్ని ఏం చూసుకుంటానని అడిగారు ప్రధానమంత్రి నేనేదో వాచ్మెన్ అంటాడు ఈయన వాచ్మెన్ కాదు దగా కోరుగా తయారయ్యాడు నరేంద్ర మోడీ కరుడ కట్టిన ఉగ్రవాది మంచివాడు కాదు నరేంద్ర మోడీ ఈ దేశం ఉండడానికి అర్హత లేదు మనకు అన్యాయం చేసిన వ్యక్తి ఈ నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ లేదు మనతో పొత్తు పెట్టుకున్నా గెలిచారు వాళ్లతో పొత్తు పెట్టుకోకపోతే ఇంకో ఐదు సీట్లు ఎక్కువ వచ్చేటి మనకు నాకంటే మొన్న వచ్చారు రాజకీయాలు మోడీ కథలు నేర్పిస్తున్నాడు ముందే సిగ్గుంది ఆయనకు సిగ్గు లజ్జా ఒక స్థానం ఏం గౌరవం లేని వ్యక్తి గ్రామంలో ఉండే చిన్న కార్యకర్త ఈ నరేంద్ర మోడీ కంటే థౌజండ్ టైమ్స్ బెటర్ తమ్ముళ్ళు అది వాళ్ళ యొక్క సోమత ఈ ప్రధానమంత్రి ఎంత అబద్ధాలు కోరంటే మాట్లాడితే అసత్యం తప్ప అబద్ధం తప్ప పొట్టగొట్టిన నిజం ఎప్పుడూ మాట్లాడు తమ్ముళ్ళు అలాంటి ప్రధానమంత్రి ప్రధానమంత్రి